నమస్కారం ఎన్ఎస్మిస్ స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు కారీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీనవంక పోలీస్ స్టేషన్లో హుజురాబాద్ ఏసీపీ మాధవి తెలిపిన వివరాల ప్రకారం జమ్మికుంట రూరల్ సిఐ లక్ష్మీనారాయణ వీనవంక ఎస్ఐ ఆవుల తిరుపతి మరియు సిబ్బంది చెల్లూరు శివారులో వాహన తనిఖీలు నిర్వహిస్తున్నారు ఈ క్రమంలో కోర్కల్ గ్రామానికి చెందిన కొలిపాక రవి అనుమానాస్పదంగా కనిపించడంతో అతడిని అదుపులోకి తీసుకొని విచారించారు విచారణలో రవి అనేక దొంగతనాలకు పాల్పడినట్లు అంగీకరించాడు అతను జల్సాలు పేకాట వ్యసనాలకు బానిసై డబ్బుల కోసం ఒంటరిగా నివసించే వృద్ధులను లక్ష్యంగా చేసుకొని రాత్రి వేళలో వారి వద్ద ఉన్న బంగారు గొలుసులను దొంగిలించేవాడు దొంగిలించిన బంగారాన్ని ముతూట్ ఫైనాన్స్ లో పెట్టి ఆ డబ్బుతో మహారాష్ట్రలోని గడ్చందూర్ లో పేకాట ఆడేవాడు ఆ డబ్బును తిరిగి పేకాట ఇతర జల్సాల కోసం ఖర్చు చేసేవాడు నిందితుల నుండి దాదాపు తొమ్మిది లక్షల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు ఈ కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన జమ్మికుంట రూరల్ సిఐ లక్ష్మీనారాయణ వీనవంగ ఎస్ఐ ఆవుల తిరుపతి మరియు సిబ్బంది మోహన్ కోమల్ ప్రశాంత్ రమేష్ మహేష్లను ఏసీపీ మాధవి ప్రత్యేకంగా అభినందించారు చంద్రదర్శ కూరకల్ గ్రామం బై క్లాస్ట్ వచ్చి తెలుగు థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇతనికి మొదటి నుంచి కూడా కొంచెం ఆవారిన వాళ్ళు తిరుగుడు వాళ్ళ నాన్నగారి సింగరే ఇతను ఇంపార్ని చేయకుండా పతలాడటూ అతా రాష్ట్రపడి పతలాడతాడు దాంట్లో వచ్చినప్పుడు తీసుకొచ్చి వారే తీసుకొని తర్వాత డబ్బులు నష్టపోయినప్పుడు వారే అడిగితే ఓపెన్ చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ దొంగతనం చేస్తారు ఆయన టార్గెట్ ఏంటంటే సిక్స్టీ ఇయర్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో అవుట్స్కర్స్లో అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు ఒక అఫెన్స్ చేసే ముందర రెండు రోజులు బండి వేసుకొని ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతాడు తిరిగి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో చూసుకొని ఆతారు సాయంత్రం పుట్ట రాత్రి పూట పోయి వాళ్ళ దగ్గర చైన్ తీసుకోవడం స్నాచింగ్ చేయడం అనేది అతను వృత్తిగా పెట్టుకున్నాడు ఇట్లా మొత్తం మన దగ్గర ఐదు కేసులు ఒప్పుకున్నాడు మన మానుకొండూరు ఒకటి లాస్ట్ మార్చి నెల నుంచి ఇతను దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు ఒకటి మాన్కొండూరు తర్వాత ఒకటి జమికుంట మిగతా మూడు గురి వీణమక మండలంలో ఇతను పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్నాచింగ్స్ వేసుకొని ఇంచుమించి పద్మంతలు బంగారాన్ని స్నాక్ చేయడం జరిగింది ఇది తీసుకెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తారంటే సుల్తానాబాద్లో పెడతాడు ఆయన భార్యకి ఏం చెప్తున్నాడంటే అంటే నాకు కుదో పెట్టిండు పతలల్లో డబ్బులు ఇచ్చేది ఉన్నా అని చెప్పి ఆమె హెల్ప్ తీసుకొని వెళ్ళి అక్కడ కుదో పెడతాడు తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు డబ్బులు ఇస్తారు అట్లా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ పతలు అట్టడానికి పోతే డబ్బులు వస్తాయి వచ్చినప్పుడు వైఫ్కి ఇచ్చి అది ఇప్పించుకోమని అట్లా ఆమెకు అలవాటు అయిపోయింది అయిపోయి ముత్రూట్ ఫైనాన్స్లో పెట్టి తీసుకొచ్చింది ఒక రెండు కేసెస్లో గోల్డ్ ఏమో మహారాష్ట్ర పోయి అమ్ముకొని సగం కరిగించుకొని సగం దగ్గర పెట్టుకున్నాడు ఈ రెండు కేసుల్లో కూడా సగం సగం కరిగించుకొని పెట్టుకున్నాం మిగతాది ఇది ఇంకో ఇంటాక్ట్ ప్రాపర్టీ ముతుల పిల్లల కాపులో సుల్తానాబాద్లో ఉండిందండి ఇతను కేవలం జనసానకు అలవాటు పడి పని ఒళ్ళొంగక నాన్నగారి సింగరేణిలో పనిచేసి అతనికి వరపిల్లని పోషించడానికి శక్తి లేక ఇది అమ్ముతాన తర్వాత పడి పెద్దవాళ్ళని టార్గెట్ చేసుకుని అందుకని స్టార్ట్ మా దీంట్లో భాగంగా వీనవంక పోలీసులు మరియు మా సిఐ లక్ష్మీనారాయణ గారు తిరుపతి ఎస్ఐ గారు వారి బృందమైన హెడ్ కానిస్టబుల్ మోహన్ కోమర్ ప్రశాంత్ రమేష్ అండ్ మహేష్ వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా వాళ్ళకున్న సోర్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అవుట్ చేసి ఈరోజు ఆయన వస్తుందని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పట్టుకోవడం జరిగింది థ్యాంక్ యూ నాలుగు నెలలో మండలపల్లిలో చేసింది తర్వాత చెల్లూరు ఆ తర్వాత దేశాయ్ పని ఆ తర్వాత అన్నారం మానుకోండి ఉన్నది ఆ తర్వాత కొత్తపల్లి జమ్మకుంటాం అన్నది మొత్తం ఐదు అక్క ఇంచెస్ చేశాడండి ఈ చేసిన తర్వాత పిన్ కార్డులో ముద్దు పిన్ కార్డులో సూతర్ణ బట్టుకోవడం జరిగింది మొత్తం ఫోర్టీన్ టు గోల్డ్ పోయింది మాకు రికవరీ పదకొండు గంటల ప్లస్ రికవరీ అయితే సగం అమ్ముకుని ఆయన పక్కలలో పెట్టింది గుర్తుదండ్రం దగ్గర మహారాష్ట్ర పోయి కలిగించుకోవడం వల్ల అంటే రికవరీ ప్రస్తుతానికి అయితే ఇది రికవరీ చేసినా ఇంకా ముద్దు ఫైనాన్స్లో ఒక చేయిన్ అది రికవరీ చేస్తాం హెట్ ఫ్రంట్ వచ్చేయడం లేదు